ఏపీలో కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభానికైతే ఆయన కూతురు kranthi ఒక జలకిచ్చింది. అయితే ఇది ఇప్పుడు ఒక ట్రెండింగ్ న్యూస్గా మారింది. ఎందుకంటే వైసీపీకి సపోర్ట్ చేస్తూ mudragada padmanabham pawan కళ్యాణ్కి వ్యతిరేకంగా pawan కళ్యాణ్ని petapuram లో ఓడించి తీరుతానని శపథం కూడా చేశారు. తాను ఓడించకపోతే తన పేరుని ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానంటూ ఆయన సవాలు విసిరారు. అయితే ఈ సవాల్ అంటే ఈ కాన్సెప్ట్ సరిగ్గా లేదు. తాను తన తండ్రి మాటని ఒక వ్యతిరేకిస్తున్నాను. ఇదంతా కూడా వైసీపీ ట్రాపులో, jagan ట్రాపులో కూడా తన తండ్రి mudragada padmanabham పడిపోయాడు అనేది అయితే ఈ mudragada padmanabham కుమార్తె kranthi చెప్తున్నమాట. అయితే ఈ కాన్సెప్ట్ తనకి నచ్చలేదు. ఈ రెడ్డిగా పేరు మార్చుకోవటం ఏంటి, pawan కళ్యాణ్ని టార్గెట్ చేయటం ఏంటి, ఇదంతా కూడా తనకి నచ్చలేదు. jagan కూడా తన తండ్రిని ఎన్నికలప్పుడు వాడుకొని మళ్ళీ వదిలేస్తాడు అనే స్టేట్మెంట్ kranthi ఇవ్వటం అయితే mudragada padmanabham కూతురు ఇవ్వటం అయితే ఇప్పుడు సంచలనంగా మారింది. దానిని jenasena సోషల్ మీడియాలో కానీ వీటన్నిటినీ కూడా ప్రచారం కూడా చేసుకుంటున్నారు. ఏదేమైనా సరే ఇప్పుడు kranthi చెప్పిన మాట అయితే తాను pawan కళ్యాణ్కి మద్దతుగా నిలుస్తాను, ప్రచారం చేస్తాను అనేది అయితే చెప్పడం జరిగింది. తన తండ్రి మాట్లాడిన తీరైతే బాగలేదని చెప్పడం అయితే ఇక్కడ అందరికీ కూడా ఒక రకమైన సందేహాలు కలుగుతున్నాయి. ఎందుకంటే ఒక కుటుంబంలో అంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి ఒకేపు ఉన్నారు, తన చెల్లెలు షర్మిల కూడా ఒకేపు ఉన్నారు. కాబట్టి ఈ ఒక పార్టీలో ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు ఉండాలి అనే అయితే రూల్ లేదు. కాబట్టి mudragada padmanabham అభిప్రాయాలను కూడా తన కుమార్తె kranthi వ్యతిరేకించడంలో అయితే ఒక ఇదంతా కూడా సహజమే. కాబట్టి ఈ విషయంలో ముద్రగడ ఏ విధంగా స్పందిస్తారు అనేది అయితే ఇప్పుడు ఆసక్తికర పరిణామం. ఏదైనా సరే ముద్రగడ కాపు ఓట్లన్నింటినీ కూడా తనే నాయకుడు, కాపు నాయకుడు అంటూ కాపు ఓట్లన్నింటినీ కూడా గ్యాదర్ చేస్తాను వైసీపీకి అంటూ వచ్చిన ముద్రగడ పద్మనాభానికి తన కుటుంబం నుంచే ఒక వ్యతిరేకత రావటం అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం. ఏదేమైనా సరే ఇదంతా కూడా ఎన్నికలు కొద్ది రోజులు మాత్రమే ఉన్న సమయంలో ఈ kranthi వీడియోని విడుదల చేయటం అయితే ఇప్పుడు జనసేనకి కలిసి వచ్చే అంశం. ఇదంతా అసలు kranthi ఏమైనాదో అనేది అయితే ఒకసారి మనం చూద్దాం.
అందరికీ నమస్కారం. నేను kranthi బార్లపూడి, mudragada padmanabham గారి అమ్మాయిని. petapuramలో pawan kalyan గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. pawan kalyan గారిని ఓడించి petapuram నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు mudragada padmanabham రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు.
ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ pawan kalyan గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం pawan kalyan గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను pawan kalyan గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.